హలో ఎవ్రీవన్, గోదావరి చిట్టి చిట్టి చేపలండి. గోదావరి చేపలతో పులుసు చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి చేపల పులుసు వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూసేయండి. ముందైతే చేపలను తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, లేదు అంటే నీచు వాసన వస్తుందండి. కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, తర్వాత దానికి సరిపడా ఆయిల్ వేయాలండి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. తర్వాత వాటిని కలిపేసి పక్కన పెట్టేయాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టాలి. తర్వాత దానికి కావలసిన ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత తొక్క తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుని ఇదిగోండి, నాలుగు ఉల్లిపాయలు తీసుకుని నీట్గా తొక్క అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని నీటిలో వేసి శుభ్రంగా క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక్క ఉల్లిపాయని ఒక నాలుగు ముక్కలు చొప్పున అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసేసి పెట్టేసుకుని పచ్చిమిర్చి కూడా చీలికల కింద కట్ చేసుకోవాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. రోట్లో వేసుకుని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పడితే మెత్తగా అయిపోతుంది, బాగోదు. కాబట్టి నేనైతే దంచుకుంటున్నాను. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి, బాగా మెత్తగా ఏం అవసరం లేదు. ఇలా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత అదే రోట్లో కొంచెం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, కొంచెం ధనియాలు, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఈ నాలుగు మాత్రమే మెత్తగా దంచుకోవాలి.
ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దాన్ని కూడా పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేడి చేసుకుని దాంట్లో మనం కచ్చపచ్చగా దంచుకున్న ఆనియన్స్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత మసాలా పౌడర్ ఉంది కదా, మనం నూరుకుని పెట్టుకున్నాం కదా పౌడర్, అది కూడా అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకుని లైట్గా వేయించుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందులో అది తీసుకుని ఆనియన్స్ ముక్కలు వేయించుకున్న తీసుకుని దాంట్లో వేసేసుకోవాలి. ఆ చేప ముక్కలు ఉన్నాయి కదండి, అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకుని గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకుని అప్పుడు పెట్టుకోవాలండి. గరిటె అది పెట్టకూడదు, గరిటె అది పెడితే ముక్క విడిపోతుంది. తర్వాత చింతపండు రసం అయితే రెడీ చేసుకోవాలి. చింతపండు కొంచెం ఎక్కువే పడుతుందండి. చింతపండు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడే చింతపండు రసం వేసేసుకోవాలి.
పులుసు కాబట్టి చింతపండు రసం ఎక్కువ ఎక్కువ ఉంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే చింతపండు కొంచెం ఎక్కువ వేసుకున్నాను.
The collected rainwater is filtered by
తర్వాత ఒక్కసారి ఇలా కదుపుకోవాలండి, గరిటె ఏం పెట్టకూడదు.
rainwater rainwater is
తర్వాత దాంట్లో కొత్తిమీర వేసేసుకుని సాల్ట్ కూడా చూసుకుని ఇప్పుడే వేసుకోవాలి, సరిపోకపోతే తర్వాత వేసుకోవడానికి కుదరదండి. మొత్తం కలవాలంటే ఇప్పుడే వేసేసుకుంటే కాసేపు ఉడుకుతుంది కాబట్టి దాంట్లో కలిసిపోతుంది.
దాంతో దాంతో కలిసి.
తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకుని సిమ్లో అలా మగ్గనివ్వాలండి. హైలో పెట్టకూడదు, ముక్క విడిపోకుండా ఉంటుంది. హైలో పెడితే ముక్క విడిపోతుంది, అందుకే సిమ్లో పెట్టి అలా మగ్గనివ్వండి కాసేపు. తర్వాత అంతేనండి, రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.